మీరు చెప్పండి సార్, గత ప్రభుత్వం చేయలేని పనిని మేము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నాం, కానీ కావాల్సుకుని రాజకీయ బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కొందరు కలిసి కావాల్సుకుని రాజకీయం చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులు అంటారు. దీని మీద మీ సమాధానం.
వారు ఏదైతే మేము మొదటి నుంచి కూడా చెప్పేది అభివృద్ధికి వ్యతిరేకం కాదనే నినాదంతో మేము ముందుకు వచ్చినాము. వాళ్ళు ప్రతిసారి కూడా అదే మాట్లాడుతున్నారు, మేము చేస్తామంటే ఆపుతుర్రు అంటున్నారు తప్ప వాళ్ళు నిన్నటి రోజున అన్ని దుకాణాలలో తిరిగి కూడా వాళ్ళు కరపత్రాలు వంచారు. వాళ్ళే క్వశ్చన్ మార్కులు ఇస్తున్నారు. వాళ్ళు అధికార పార్టీలు ఉన్నారు. ఆ కరపత్రం ఒకసారి మీరు చూడరు, క్వశ్చన్ మార్కులతో ఇస్తారా అధికార పార్టీలు ఉన్న వాళ్ళు? మేము క్వశ్చన్ చేస్తున్నాం, అయోమయంలో ఉన్నారు ప్రజలందరూ. ఇలా దానికి నిదర్శనమే కోట్ల రూపాయల షాపింగ్ మాల్ కావచ్చు, కొబ్బరికాయలు అమ్ముకునే 5 రూపాయల లాభం వచ్చే కొబ్బరికాయలు కావచ్చు, పాపం అందరూ కూడా ఇలా పనిచేసిర్రు. మేము అడిగేది ఒక్కటే, ప్రజలందరూ కూడా సందిగ్ధంలో ఉన్నారు. ఎలాంటి మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. పార్టీలు రాజకీయాలు అనేది మీరే అంటుర్రు ఓట్లప్పుడు చేద్దామని, మేము కూడా అదే అంటున్నాం. ఇప్పుడు మేము కోరుకునేది అదే, ఓట్లప్పుడు చేసే రాజకీయాలు బంద్కు పెట్టి అన్ని పార్టీలను, ఇక్కడ ఉన్న పట్టణ మేధావులను, చిరు వ్యాపారులను అందరినీ కలుపుకొని పోయి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ సలహాలు సూచనలు కూడా స్వీకరించుర్రు. మీరు డెవలప్మెంట్ చేయర్రి. ఇప్పుడు కోటిలింగాలు తీయొద్దని మేము కోరుకుంటున్నాం. డెవలప్మెంట్ కోటిలింగాల పక్క పంటి మీరు ఎంత పెంచుకుంటారో పెంచుకోర్రి. అడిదికు కోలాలకు లైన్ అయితే మనకు vemulawada రాజన్న క్షేత్రం అంటే కోట్ల రూపాయల ముక్కులు మొక్కి 100 రూపాయల కోలా కట్టిపోతారు. అంత గొప్ప దేవుడు మన రాజన్న, పేదల దేవుడు. అట్లాంటిది మేము డెవలప్మెంట్కు వ్యతిరేకం కాకుండా ఎలాంటి హిందూ దేవాలయాలు కావచ్చు, దేవాలయాల ప్రాశస్త్యాన్ని దెబ్బతినకుండా మీరు అభివృద్ధి చేస్తే మేము మీ వెన్నంటి ఉంటాం. మేము కూడా అభివృద్ధిలో భాగస్వామ్యమవుతామని తెలియజేస్తున్నాం. మీరు కేవలం దీన్ని రాజకీయ కోణంలో చూపెట్టుకుంటా ఒక వ్యక్తి గురించో ఏదో వ్యవస్థ గురించో వీళ్ళు చేస్తున్నారు అనేది తప్పు. మేము అందరం కూడా ఏకకంఠంగా మాట్లాడుతున్నాం. మీరు గమనించాలి, ప్రజలందరూ గమనించారు కాబట్టి ఇలా పెద్ద ఎత్తున బంద్కు వాళ్ళు సహకరించారు. మేము ఏదైతే మొన్న ఒకరోజు కేవలం మీరు స్వచ్ఛందంగా బంద్ చేయరని తెలియజేయడం జరిగింది. నిన్నటి రోజున మీరైతే 100 మంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికార పార్టీ మీరు తిరిగినా కూడా ఎవ్వరు కూడా బేఖతారు చేసేసి ఇలా స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసి వాళ్ళు చెప్తున్నారంటే మీరు దయచేసి, మీరు లోకల్ ఎమ్మెల్యే, మీరు ఇంతకుముందు కన్నటోళ్ళు టూరిస్ట్ ఎమ్మెల్యే అని, మరి మీరు లోకల్ ఉన్న ఎమ్మెల్యే కాబట్టి మీరు వీళ్ళందరి ఆపసోపాలన్నీ గుర్తించుకొని మీరు వాళ్ళకు అనుకూలంగా చేయాలనే మా పోరాటం. మీరు మాత్రం మా అందరినీ కలుపుకొని పోయి ఇది ఇది అని తెలియజేస్తే మాత్రమే ఓకే. ఇంకోటి అంటారు మీరు అభివృద్ధి చేయంగా దర్శనాలు ఎట్లా సాధ్యమైందని. మీరు 1971లో తిరుపతి అభివృద్ధి జరిగినప్పుడు అక్కడ కంపార్ట్మెంట్లు ఇప్పుడు వందల కంపార్ట్మెంట్లు ఉన్నాయి. వేల మంది అక్కడ వాళ్ళు గంటల తరబడి వీక్షించేటట్టు వాళ్ళు చేసారు. కానీ ఎప్పుడైనా దర్శనాలు బంద్ అయినా మీరు ఒకసారి చరిత్ర చూడుర్రి. మొన్నటికి మొన్న అయోధ్య, ప్రపంచం ఎదురు చూస్తున్న అయోధ్య టెంపుల్ డెవలప్మెంట్ మేము దర్శనానికి అయినప్పుడు 50 క్రేన్లు నడుస్తున్నా కూడా మేము దర్శనం చేసుకుని వచ్చినాం డెవలప్మెంట్లో భాగంగా. కాశీ కారిడార్ కావచ్చు, ఉజ్జయిని కారిడార్ కావచ్చు, మొన్నటికి మొన్న వేల కోట్లతోటి కొన్ని ఎకరాలకు విస్తీర్ణమైన సందర్భంలో డెవలప్మెంట్ చేసిరు ఒక ప్రణాళికతోటి. మీరు ఏదైతే ఒక ప్రణాళికతోటి ఒకవైపు డెవలప్మెంట్ నడుస్తూనే ఒకవైపు శివుడు ముందే అభిషేక ప్రియుడు, శివునికి ఎప్పుడు అభిషేకదారు ఉండాలంటారు.
ఆగ్రహాలతో ఉంటాడు అంటారు. మరి vemulawada ఏమైందనే భయంలో ఉన్నారు. అభిషేకాలు ఆపకుర్రి, దయచేసి దర్శనాలు ఆపకుర్రి, డెవలప్మెంట్ కూడా ఆపద్దని మేము కడాకంచిగా ఖండించి మేము తెలియజేస్తున్నాం.
ఆది శ్రీనివాస్ గారు కూడా ఏం ప్రకటించారంటే, దర్శనాలు కాదు కానీ నిత్య పూజలు శివుడు అందుకుంటాడు, కానీ దర్శనాలు మాత్రం భీమేశ్వర ఆలయం దగ్గర భక్తులకు పెట్టి ఏమైనా పని జరిగే భక్తులకు ఏమైనా దెబ్బలు తాకినా ఏమైనా జరగరాని జరిగితే ఎట్లా అనే కోణంలోనే దర్శనాలు తాత్కాలికంగా బంద్ పెడుతున్నాం అంటారు సార్. అది సాధ్యమైతుందా?
ఇప్పుడు మేము కూడా
పని అసలు పని జరగంగా భక్తులు ఇంత వేల మంది వస్తారు ప్రతి సోమవారం, సాధ్యం అవుతుంది అంటారా? మీరు ఒక లీడర్గా కాకుండా ఒక మామూలు భక్తునిగా చెప్పండి.
సాధ్యమైతుంది. మామూలు భక్తులుగా కూడా నేను చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు కూడా నేను చెప్పిన, ప్రపంచంలో అన్ని దేవస్థానాలు డెవలప్ అవుతున్న క్రమంలో ఎక్కడ బంద్ కాలేదు. మా కోరిక కూడా సాధ్యమైద్దనే ఆలోచనతోటి మేము ముందుకు వచ్చాం. ప్రజలందరినీ మమేకం చేసి ఒక 300 మందితోటి vemulawada పట్టణ ప్రముఖుల మీటింగ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాకనే ముందుకు వచ్చినామంటే సాధ్యమైంది కాబట్టి మేము ముందుకు వచ్చినాం. ఇవాళ మనం ఇల్లు కట్టుకుంటాం. మనం ఇల్లు కట్టుకునే క్రమంలో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారే వాళ్ళ ఇల్లు డెవలప్ చేసుకుంటున్నారు. పక్క ఇంట్లో కిరాయి ఉన్నారు, అక్కడికి ఓన్లీ వాళ్ళ కార్యకర్తలే పోతుర్రా, లేకపోతే అందరు ప్రజలందరూ కూడా పోతుర్రా? ప్రజలందరికీ కూడా అక్కడ కూడా ఛాన్స్ ఇస్తుండు. ఆయన ఎకరంలో ఉన్న ఇల్లుకెళ్ళి గుంటల కిరాయి ఉంటుండే ఇప్పుడు ఆ డెవలప్ అయ్యేదాకా అని అందరికీ ఇస్తుండగా ఒక పార్టీ కార్యకర్తలకి అవకాశం ఇస్తలేడుగా. మేము కూడా అనేది అదే. ఇలా అభిషేకాలు ఒక ఓన్లీ బ్రాహ్మణులు చేస్తే సరిపోద్ది అనేది కాకుండా ఆయన పేద ప్రజల దేవుడు, పేదల సన్నిధి అయినది, అందరికి కూడా దర్శనాలు ఇవ్వాలనేది మేము కోరుకుంటున్నాం. మన ఇంట్లో పెద్ద మనిషే ఆయన ముసలోడు అయ్యిండని అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ చూడకుండా లోపల ఉంచంగా ఏసీ రూమ్లో, ఆయన ఏసీ రూమ్లో ఉన్నప్పటికీ కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం ఆపరేషన్ చేసుకుని అర్థం ఏదైనా కూడా వాళ్ళందరూ వచ్చేటట్టు మనం అది చేస్తాం. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మేము కోరుకునేది కూడా అట్లా ప్రయత్నం చేయాలని మేము వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం vemulawada పట్టణ ప్రజల పక్షాన. ఇదే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున బంద్ నిర్వహించిన vemulawada పట్టణ వర్తక వ్యాపారస్తులందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.